నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం గురువుగారు.
మహాదేవ్.
గురుగారు, ఒక అద్భుతమైన రెమెడీ ఈ దసరా నవరాత్రుల్లో డెఫినెట్గా ఈ రెమెడీ చేసుకుంటే ఈ నవరాత్రుల నుంచి వాళ్ళ జీవితంలో కొత్త వెలుగులు వచ్చి అద్భుతంగా ఉండాలి అని చెప్పేసి ఒక చక్కటి రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. నిమ్మకాయలతో చేసేటువంటిది ఇది చాలా అద్భుతంగా ఉండేటువంటి రెమెడీ ఇది. అంటే పాజిటివిటీ, ఇంట్లో మనకు మంచి పాజిటివిటీ కావచ్చును, అదేవిధంగా డబ్బుకు సంబంధించి కావచ్చును, అంటే మనకు రావాల్సిందైనా లేదా మనం ఇవ్వాల్సిందైనా ఒకటి. రెండవది కొంత ఇంట్లో శాంతి కావచ్చును, సుఖం కావచ్చును, మనశ్శాంతి అనేటువంటిది ఉండేటువంటి పరిస్థితితో, అదేవిధంగా సమస్యలు కోర్టు రిలేటెడ్ కావచ్చును లేదా ఎలాంటి సమస్యలైనా కూడా అధిగమించేటువంటి విధంగా ఉంటూ చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తూ, దీంతో పాటుగా గొడవలు ఎలాంటివి ఉన్న భార్యాభర్తలలో కానీ లేదా సంతానానికి సంబంధించి మా మాట వినటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, నరఘోష, శత్రుఘోష, దృష్టి దోషము ఇలా ఏది ఉన్నా కూడా ఈ యొక్క రెమెడీ వీరు మనం చెప్పినటువంటి సమయానికి కేవలం నవరాత్రులలోనే చేయాలి. ఇది ఇది నవరాత్రులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడయ్యా అంటే అమావాస్య రోజు చేసుకోవాలి. కానీ ముఖ్యంగా అమ్మవారి నవరాత్రులలో ఉన్నాము కనుక ఈ నవరాత్రులలో విజయదశమి రోజు కనుక ఈ రెమెడీ చేసినా లేదా ఏకాదశి రోజు చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది.
దుర్గాదేవి అనగానే మనం నిమ్మకాయల మాల కానీ నిమ్మకాయల రాహుకాల దీపం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం కాబట్టి మీరు చెప్పేది కూడా ఇప్పుడు ప్రత్యేకంగా నిమ్మకాయల దీపం అన్నమాట.
అవును,
రైట్.
అయితే ఇక్కడ కొందరు అంటే అంటున్నాను అని కాదు, ఎవరి విధి విధానాలు కానీ ఎవరి సెల్ఫ్ అనేటువంటిది వారిది. నేను ఒకరిని నేను ఉద్దేశించి నేను మాట్లాడటం లేదు, కానీ చక్కగా కూడా అమ్మవారు ఏ విధంగానైతే ఉంటుందో చీర కట్టుకొని, అదేవిధంగా పట్టీలు పెట్టుకొని, గాజులు వేసుకొని ఏ విధంగానైతే ఉంటుందో ఆ విధంగానే నిమ్మకాయ దీపారాధన చేయాలి
అంటే మేము ఎవరైతే ఈ పూజను ఆచరించాలనుకుంటామో, ఈ దీపం పెట్టాలనుకుంటామో, మేము కూడా అట్లా అమ్మవారిలాగా కళకళలాడుతూ కనిపించాలి అని అంటారు.
ఖచ్చితంగా. లేదు పిల్లలు ఉన్నారు ఉదాహరణకు, వారు శారీస్ కట్టుకునే పరిస్థితి లేదు అనుకునే సందర్భంలో చక్కగా డ్రెస్ వేసుకొని, చున్నీ వేసుకొని, గాజులు వేసుకొని, చక్కగా కాళ్ళకు పట్టీలు పెట్టుకొని, వచ్చి దీపారాధన చేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయతో దీపారాధన, నిమ్మకాయతో దీపారాధన, రాహుకాలంలో దీపారాధన అంటే ఎటుపడితే అటే వెళ్ళి చేసేస్తే ఫలితం రాదు అది.
సో ఓకే, ఇలా తయారవడం వల్ల పాజిటివిటీ మనలో ఉంటుంది కాబట్టి, మంచి భావనతో పెడతాం కాబట్టి ఫలిస్తుంది అని అంటారు.
అయినారా? అది కనుక అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా ఇక నేను అందుకే చెప్తున్నా, ఎవరి ఇష్టం వారిది, ఇట్లా ఉండండి అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ మీకు ఈ రిజల్ట్ కావాలి అంటే ఈ విధంగా ఉండాలి. విన్నారా? ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ వేయాలి, ఈ ట్యాబ్లెట్ వేసిన తర్వాత రెండు గంటల వరకు కూడా పలానా వస్తువులు, పలానా అంటే లైక్ పలానా ఫుడ్ రిలేటెడ్ తీసుకోకూడదు అని చెప్పి చెప్తారు డాక్టర్లు. అంతే. ఎందుకు చెప్తారు? అదొక నియమ నిబంధనలు. లేదు నేను ఈ ట్యాబ్లెట్ వేసుకొని ఆల్కహాల్ తీసుకుంటా మినిమం ఒక పదిహేను నిమిషాల్లో, లేదా ఇంకే ఏమైనా తింటా అంటే ఇబ్బంది అవుతుంది కదా అది.
అవును,
అలాగే దాని రిజల్ట్ రాదు కరెక్ట్గా.
ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది.
ఇప్పుడు మనకు వెంటిలేటర్ మీద ఒక మనిషి ఉన్నాడు, అక్కడ తనని చూడాలి వెళ్ళి. అయినా ఐసీయూలో ఆపరేషన్ జరిగింది అనుకుందాము, లేదా వెంటిలేటర్ మీద ఉన్నాడు. గ్రీన్ కలర్ డ్రెస్ అనేది ఒకటి వారు మనకి ఇస్తారు ఎంటర్ అయ్యేటువంటి సందర్భంలో. ఆ డ్రెస్ కోడ్ వేసుకు నువ్వు లక్ష రూపాయల పాయింట్ వేసుకో, పదివేల అంగి వేసుకో, లేదా ఇంకేమైనా వేసుకో. నేను బ్రాండ్ అంగి వేసుకొచ్చుకున్నట్టే కుదురుతుందా? వారిచ్చిన డ్రెస్ కోడ్ ఏదైతే ఉందో అది వేసుకున్నాకనే నువ్వు నువ్వు లోపలికి పంపించి వారిని దూరం నుంచి చూపిస్తారు. అక్కడ అది రెండు నిమిషాలే, గెట్అవుట్ అంతే, వెళ్ళిపోండి అంటారు.
అవును.
కనుక దేనికైనా నియమ నిబంధనలు ఉన్నాయి. నిమ్మకాయతో దీపారాధన అనగానే మనం ఏదో అనుకోకూడదు, మనం ఉండే పద్ధతిగా మనం చేసుకోవాలి. ఇక్కడ అష్టదళ పద్మము ముగ్గు అందరికీ కూడా తెలుసు, మనం కూడా ఇక్కడ ఒకసారి వేసి చూపెట్టాము. అష్టదళ పద్మము ముగ్గు వేసి చక్కగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటుకు మొత్తము పసుపు రాసేసి మధ్యలో పసుపు కుంకుమ వేసి ఆ యొక్క ప్లేట్లో అష్టదళ పద్మాలు చక్కగా ఎనిమిది పువ్వులు వస్తవి పద్మాలు. అందులో ప్రతి చివరిలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కుంకుమతో సమృద్ధిగా కుంకుమను తీసుకొని పెట్టండి. ఎనిమిది అవుతవి, క్లియర్గా కనబడుతుంది. ఇందులో నిమ్మ చెక్కను కట్ చేసి కంప్లీట్గా కూడా పిండేసి రివర్స్ అనేసి పెట్టేసేయండి. అందులో ఎనిమిది, ఇక్కడ ఎనిమిది అష్టదళ పద్మాలు వచ్చినవి కదా, నాలుగు నిమ్మకాయలను కట్ చేస్తే ఎనిమిది వక్కలు అవుతవి
ఎన్ని ఎన్ని నిమ్మకాయలు పెట్టాలి? ఎనిమిది పెట్టాలి. ఒక్కొక్కటే పెట్టాలి అంటారా?
అంతే. దాన్ని మొత్తం పిండేసి రివర్స్గా చేసి పెట్టాలి.
ఓకే, అంటే మామూలుగా ఏం లేదు, దీపాలు పెట్టేటప్పుడు మీరు ఖచ్చితంగా ఒక ప్రమిద కింద ఇంకొక ప్రమిద ఉండాలి అని అంటారు కదా, అలా అక్కర్లేదు.
ఇది దీనికి అవసరం లేదు.
ఒక్క నిమ్మకాయ.
ఒక్క ఒక్క నిమ్మకాయ డైరెక్ట్గా పెట్టేసేయండి.
ఓకే, ఒక్కొక్కటి.
పెట్టేసి మధ్యలో ఒకటి మళ్ళీ ఒకటి, మొత్తము నాలుగున్నర నిమ్మకాయలు అవసరం. అంటే నాలుగు ఐదు నిమ్మకాయలు అనుకోండి. ఇక ఐదు నిమ్మకాయలను కట్ చేసేస్తే పది వక్కలు అవుతవి. ఈ పది వక్కలు కూడా మనం ఇక్కడ తొమ్మిది యూజ్ యూజ్ చేసేసుకున్నాము. ఈ తొమ్మిదిట్లో కూడా చక్కగా ప్యూర్ ఆవు నెయ్యి వేసి, ఆవు నెయ్యితోనే అంటే పువ్వొత్తులు దొరుకుతాయి మనకు మార్కెట్లో, మంచిగా ఆవు నెయ్యితో నానబెట్టినటువంటి పువ్వొత్తులను తీసి చక్కగా కూడా ఇందులో వేసేసేయండి. పువ్వొత్తులను వేసి ఒక రెండు గౌరమ్మలను చేయండి. అంటే పసుపు ముద్దలుగా రెండు పసుపు ముద్దలను చేసి ఈ రెండు పసుపు ముద్దలను ఈ దీపాల మధ్యలో పెట్టండి. పసుపు ముద్దలను చక్కగా కూడా గణపతికి ఒక నుదుటిన ఒక బొట్టు పెడితే గణపతి విగ్రహం గణపతి అవుతుంది. అది లెఫ్ట్ రైట్ కుంకుమతో మధ్యలో కుంకుమతో బొట్టు పెడితే గౌరమ్మ అవుతుంది పసుపు ముద్దకు. కనుక ఈ పసుపు ముద్దను ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చక్కగా కూడా మీరు ఆచమనం చేసుకొని చక్కగా కూడా అటు పిమ్మట సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని అక్షింతలు వేసి దండం పెట్టుకొని దీపారాధన చేయాలి. మరలా అగ్గిపెట్టెలతో కాకుండా అగరబత్తులతో ఈ దీపారాధన చేసి రాహుకాలం సమయంలో, ఇది శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ రాహుకాలం సమయంలో కుదిరితే ఇంట్లో చేయండి లేదా దేవాలయంలో చేయండి, ఎట్లా వీలైతే అట్లా చేయండి. ఈ దీపారాధన చేసి దుర్గా సూక్తం చదవండి లేదా దుర్గా అమ్మవారి యొక్క నూట ఎనిమిది నామాలు చదవండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇంతే సింపుల్.
రైట్.
ఈ రెమెడీ వల్ల చక్కటి పాజిటివిటీ కావచ్చును. అసలు ఎలాంటి కోరిక ఉన్నా కూడా తీరేటువంటి పరిస్థితి. ఈ నిమ్మకాయతో దీపారాధన అండ్ దుర్గా సూక్తం చదవడము లేదా దుర్గా నూట ఎనిమిది నామాలు మూడు సార్లు చదవాలి.
అష్టోత్తరం
ఒకసారి అష్టోత్తరం చదివాము అయిపోయింది, మరొకసారి మరొకసారి త్రీ టైమ్స్ చదవాలి.
మూడు సార్లు.
ఈ విధంగా
అయితే ఇది ఉదయమా సాయంత్రం ఎప్పుడు పెట్టాలంటారు?
రాహుకాలం అమ్మ,
రాహుకాలం మధ్యాహ్నం. రైట్, ఓకే.
రాహుకాలము ఆదివారము నా నాలుగు గంటల నుండి ఐదున్నర ఆరు వరకు ఉంటుంది. మంగళవారాలు వచ్చేసి మధ్యాహ్నం అట్లా ఉంటుంది. శుక్రవారాలు వచ్చేసి పదిన్నరకే స్టార్ట్ అవుతుంది. ఇంకే ఇప్పుడు ఇవాళ ఏం వారము? మనం ఇవాళ మంగళవారంలో షూట్ చేశాము.
మంగళవారం.
ఇవాళ ఇవాళ రేపు పడిపోతుంది వీడియో. శుక్రవారం చేసుకోండి, ఆదివారం చేసుకోండి, నవరాత్రులలోనే కదా. నవరాత్రులు అంటే గణపతి నవరాత్రులు వేరు, దుర్గామాత అమ్మవారి నవరాత్రులు వేరు. పదకొండు రోజులు ఉంటవి నవరాత్రులు అంటాము అమ్మాయి, తొమ్మిది రోజులే కాదు. విన్నారా?
రైట్ గురుగారు.
మన వద్ద రేపు ఈ యొక్క నవరాత్రులలోనే చండీ హోమం కూడా చేస్తున్నాము. కేవలము మూడు వేల రూపాయలకే వారి గోత్రనామాలు చదివి వారికి ప్రసాదం పంపించేస్తున్నాం.
రైట్.
విన్నారా?
ఎవరైతే చండీ హోమంలో పార్టిసిపేట్ చేయాలనుకుంటారో మామూలుగా అయితే ఇరవై ఐదు వేలు ఇరవై వేలు అలా ఉంటూ ఉంటుంది కదా.
కేవలం త్రీ థౌజండ్.
సో త్రీ థౌజండ్తో గోత్రనామాలు చదివి ప్రసాద వితరణ అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద గురువుగారి నెంబరే ఉంటుంది, ప్రత్యేకంగా మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. ధన్యవాదాలు గురువుగారు.